Hello friends, I'm Dr PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో కిడ్నీ పనితీరు తగ్గిన వారికి పనికొచ్చే ఒక గొప్ప ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేయబోతున్నాను. అదేంటంటే kidney patients or chronic kidney disease patients, CKD patients or kidney పనితీరు తగ్గిన వారు ఎగ్స్ గుడ్డు తీసుకోవచ్చా, తీసుకోకూడదా, కోడి ముందా లేక గుడ్డు ముందా? దీనికి ఆన్సర్ ఎవరికీ తెలియదు. కానీ అట్లీస్ట్ ఈ వీడియోలో కిడ్నీ పేషెంట్స్ ఎగ్స్ తీసుకోవచ్చా, తీసుకోకూడదా, తీసుకుంటే ఎలాంటి టిప్స్ పాటించాలో చెప్తాను. అందరు అనుకుంటారు, ఒకసారి కిడ్నీ పనితీరు తగ్గిన తర్వాత, సీకేడి అని డయాగ్నోజ్ అయిన తర్వాత మొత్తం ప్రోటీన్ మానేయాలి, ఎగ్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎగ్స్ జోలికి అసలు వెళ్ళకూడదని. గుర్తుంచుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ అంశం ఏంటంటే, కిడ్నీ పేషెంట్స్ ఇది ఇండియాలో కావచ్చు ఆర్ ప్రపంచవ్యాప్తం కావచ్చు, కిడ్నీ జబ్బు కంటే కూడా కిడ్నీ జబ్బు వచ్చిన తర్వాత బాధపడేది ప్రోటీన్ మాల్న్యూట్రిషన్తో. అంటే రకరకాల అపోహల వల్ల ఏవి తినాలో ఏవి తినకూడదో అవగాహన లేక ప్రోటీన్ని మొత్తం కంప్లీట్ అవాయిడ్ చేయడం వల్ల. దీన్ని ప్రోటీన్ ఎనర్జీ మాల్న్యూట్రిషన్ అంటారు. ఒకసారి ఈ ప్రోటీన్ ఎనర్జీ మాల్న్యూట్రిషన్ ఒక స్థాయి దాటిన తర్వాత అలాంటి వారిలో రకరకాల హెల్త్ ఇష్యూస్, రకరకాల శరీర భాగాల ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. సో కిడ్నీ పేషెంట్స్ ప్రోటీన్ తగ్గించాలి, కానీ దయచేసి టూ మచ్గా ప్రోటీన్ తగ్గించడం ప్రకృతికి విరుద్ధం. సో కిడ్నీ పేషెంట్స్ ఎగ్స్ తీసుకోవచ్చు. ఎందుకు ఎగ్? ఎగ్లో the best quality protein ఉంటుంది, దాన్నే అల్బుమిన్ అంటారు. ఇది బెస్ట్ బయలాజికల్ వాల్యూ ప్రోటీన్. అంటే ప్రపంచంలో అత్యంత గుడ్ క్వాలిటీ ప్రోటీన్ ఏదైనా ఉంది అంటే that is egg. Best biological value protein అంటే మిగతా ప్రోటీన్ సోర్సెస్లా కాకుండా ఎగ్లో ఉన్న ప్రోటీన్ కంప్లీట్గా ఉంటుంది, శరీరానికి మొత్తం అందుతుంది. అందుకే ఎగ్ని the best form of protein, the best form of biological protein అంటూ ఉంటారు. మరి ఒక ఎగ్లో ఎంత ప్రోటీన్ ఉంటుంది? నార్మల్గా ఒక ఎగ్లో 6 to 6.5 grams దాకా ప్రోటీన్ ఉంటుంది. మరి ఒక కిడ్నీ పనితీరు తగ్గిన పేషెంట్స్ ఎంత ప్రోటీన్ తీసుకోవచ్చు? కిడ్నీ పనితీరు తగ్గిన పేషెంట్స్ ఒక రోజులో 0.6 నుంచి 0.8 గ్రామ్స్ దాకా ప్రోటీన్ నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అంటే ఒక 60 kg వారు ఒక రోజులో 45 గ్రామ్స్ దాకా ప్రోటీన్ నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఎగ్లో ఉన్నది కేవలం 6 to 6.5 grams protein కాబట్టి కిడ్నీ పేషెంట్ నిరభ్యంతరంగా ఎగ్స్ తీసుకోవచ్చు. మరి కిడ్నీ పేషెంట్స్ ఒక రోజులో ఎగ్స్ ఎన్ని తీసుకోవచ్చు? డయాలసిస్కి స్టేజ్కి రాకుండా ఉన్న సీకేడీ పేషెంట్స్, అంటే క్రానిక్ kidney డిసీజ్ పేషెంట్స్ ఎవరైతే ఇంకా మెడిసిన్స్ యొక్క స్టేజ్లో ఉన్నారో, ఇంకా ఎవరైతే డయాలసిస్లోకి ఎంటర్ కాలేదో అలాంటి వారందరూ కూడా ఒక రోజులో ఒక ఎగ్ లేక 2 ఎగ్స్ తీసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే డైలీ ఒక ఎగ్ తీసుకోవడం చాలా సేఫ్. మరి ఎగ్ వైట్ తీసుకోవాలా, లేక ఎగ్ ఎల్లో తీసుకోవాలా, లేక మొత్తం తీసుకోవాలా?
ఇంకా డయాలసిస్ స్టేజ్ రాని పేషెంట్స్ ఒక రోజులో ఒక ఎగ్ చొప్పున 7 రోజుల్లో 7 ఎగ్స్ తీసుకుంటే అందులో 4 ఎగ్స్ని ఎగ్ వైట్ రూపంలో, మిగిలిన 3 ఎగ్స్ని మొత్తం రూపంలో తీసుకోవాల్సి వస్తుంది. ఎల్లోలో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఆ ఫ్యాట్ డేంజర్ అని ఒక టూ మచ్ అపోహ నడుస్తూ ఉంటుంది. బట్ ఎల్లోలో ఫ్యాట్తో పాటు మిగిలిన మంచి రకాల కొలిన్ లాంటి పదార్థాలు కూడా చాలా ఉంటాయి. There four yellow కూడా అవసరమే. సో కిడ్నీ పనితీరు తగ్గిన పేషెంట్స్, సీకేడీ పేషెంట్స్, ఇంకా డయాలసిస్ స్టేజ్కి రాని కిడ్నీ పేషెంట్స్ ఒక రోజులో ఒక ఎగ్ చొప్పున ఒక వారంలో 7 ఎగ్స్ తీసుకుంటే అందులో 4 ఎగ్స్ని ఎగ్ వైట్ రూపంలో, 3 ఎగ్స్ని హోల్ ఎగ్స్ అంటే వైట్ అండ్ ఎల్లో కలిపి తీసుకోవచ్చు. మరి డయాలసిస్ స్టేజ్కి వచ్చిన కిడ్నీ పేషెంట్స్ ఒక రోజులో ఎన్ని గుడ్లు తీసుకోవచ్చు? ఒకసారి ఒక పేషెంట్ డయాలసిస్ స్టేజ్కి వచ్చినాక వారి ప్రోటీన్ ఇంటేక్ ఆల్మోస్ట్ డబుల్ అవుతుంది. అంటే ఇంకా డయాలసిస్ స్టేజ్కి రాని సీకేడీ పేషెంట్స్తో కంపేర్ చేస్తే డయాలసిస్ స్టేజ్కి వచ్చిన కిడ్నీ పేషెంట్స్ వారి protein intake almost double triple చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంకా డయాలసిస్ స్టేజ్కి రాని కిడ్నీ పేషెంట్స్ అందరూ కూడా ఒక రోజులో కేవలం 0.6 to 0.8 grams protein తీసుకోమంటే, ఇదే పేషెంట్స్ డయాలసిస్ స్టేజ్కి వచ్చినాక ఒక రోజులో ఆల్మోస్ట్ 1.2 గ్రామ్స్ దాకా ప్రోటీన్ తీసుకోవాల్సి వస్తుంది. సో డయాలసిస్ స్టేజ్కి వచ్చిన పేషెంట్స్ ఒక రోజులో అట్లీస్ట్ 3 to 4 eggs తీసుకోవాల్సి వస్తుంది. ఎస్, మీరు కరెక్టే వింటున్నారు. డయాలసిస్ స్టేజ్కి వచ్చిన కిడ్నీ పేషెంట్స్ నిరభ్యంతరంగా ఒక రోజులో 3 to 4 eggs తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ డయాలసిస్ స్టేజ్కి వచ్చిన పేషెంట్ ఒక రోజులో 3 ఎగ్స్ తీసుకుంటే అందులో 2 ఎగ్స్ మొత్తం తీసుకోవాల్సి వస్తుంది, హోల్ ఎగ్స్. అంటే డయాలసిస్ పేషెంట్స్ ఎల్లో తీసుకోవడంలో ఎలాంటి సమస్యలు ఉండవు. సో డయాలసిస్ స్టేజ్కి వచ్చిన పేషెంట్స్ ఒక రోజులో 3 ఎగ్స్ తీసుకుంటే అందులో 2 ఎగ్స్ మాత్రం మొత్తం హోల్ ఎగ్స్ ఇంక్లూడింగ్ ఎల్లో, ఒక ఎగ్ మాత్రమే ఎగ్ వైట్. మరి ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఎన్ని గుడ్లు తీసుకోవచ్చు? ఒక ట్రాన్స్ప్లాంట్ పేషెంట్ ఒక రోజులో 1 or 2 egg whites నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కిడ్నీ పనితీరు తగ్గినప్పటికి కూడా ఎగ్స్ బ్రహ్మాండంగా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు, తీసుకోవాలి కూడా. ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్ అయితే దయచేసి ఎగ్స్ని మాత్రం వదలకండి. ఎందుకంటే ఎగ్లో ఉన్నది ప్రకృతి ప్రసాదించిన అత్యంత గొప్ప హై క్వాలిటీ బయలాజికల్ ప్రోటీన్. ఇలాంటి ప్రోటీన్ని ప్రకృతి మళ్ళీ ఎప్పుడూ రెప్లికేట్ చేయలేకపోయింది. సో ఇంకా డయాలసిస్ స్టేజ్కి రాని సీకేడీ పేషెంట్స్ ఒక రోజులో ఒక ఎగ్ తీసుకోవచ్చు. అదే డయాలసిస్ పేషెంట్స్ అయితే మాత్రం ఒక రోజులో 3 to 4 eggs తీసుకోవాల్సి వస్తుంది. ఇదే కిడ్నీ మార్పిడి చేసుకున్న ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ అందరూ కూడా ఒక రోజులో ఒక ఎగ్ వైట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా డయాలసిస్ స్టేజ్కి రాని సీకేడీ పేషెంట్స్ అందరూ కూడా ఒక వారంలో 7 ఎగ్స్ తీసుకుంటే అందులో 4 ఎగ్స్ మాత్రం ఎగ్ వైట్ రూపంలో, మిగిలిన 3 ఎగ్స్ని కంప్లీట్గా ఎల్లోతో పాటు తీసుకోవాల్సి వస్తుంది. అదే డయాలసిస్ పేషెంట్స్ అయితే ఒక రోజులో 3 ఎగ్స్ తీసుకోవాల్సి వస్తుంది. అందులో 2 ఎగ్స్ మాత్రం కంప్లీట్ ఎల్లోతో పాటు, ఒక ఎగ్ మాత్రం కేవలం ఎగ్ వైట్తో. ఇదే ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ అయితే మాత్రం ఒక రోజులో 1 or 2 egg వైట్స్ని తీసుకోవచ్చు. యూజువల్గా ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఒక వారంలో 3 కంటే ఎక్కువ ఎల్లో వద్దని చెప్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, నేను పైన చెప్పిన విధంగా ఒక సైంటిఫిక్ వేలో ఆలోచించి ఎగ్స్ తీసుకోవడం వల్ల మీరు మంచి ప్రోటీన్ని పొందగలరు, దాంతోపాటు ఎగ్ వల్ల ఉన్న పోషకాలను కూడా పొందగలరు.